పదేళ్లలో తెలంగాణకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిందేమీ లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుకు మద్దతుగా హుజూరాబాద్ జమ్మికుంటలో జరిగిన జనజాతర సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. చైతన్యవంతమైన కరీంనగర్ జిల్లా తెలంగాణ సాధనలో కీలక భూమిక పోషించిందన్నారు. సెమీఫైనల్ వంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ని ఓడించిన తెలంగాణ ప్రజలు ఫైనల్ లాంటి లోక్సభ ఎన్నికల్లో మోదీని ఓడించాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి కోరారు. కరీంనగర్ నుంచి ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని విమర్శించారు.
ఆనాడు చంద్రశేఖరరావు కరీంనగర్ వదిలి మహబూబ్ నగర్ పార్లమెంటు మా ప్రాంతానికి వలస వస్తే కూడా మేమేం ఆలోచన చేయలే. తెలంగాణ రాష్ట్రం రావాలి అంటే పాలమూరు గడ్డ మీద తెలంగాణ నినాదం వినిపించాలి అని ఆనాడు మేము కూడా చంద్రశేఖరరావును గెలిపించినాం. ఇటు కరీంనగర్ జిల్లా అయినా అటు పాలమూరు గడ్డ అయినా చంద్రశేఖరరావు చేతుల్లో బందీ అయి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తుంటే ఈ కరీంనగర్ జిల్లా నుంచి మొదలు పెడితే పాలమూరు గడ్డ మీద మూడు రంగుల కాంగ్రెస్ జెండాను ఎగరేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో సోనియమ్మ నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజా పాలనను మీరు తీసుకొచ్చారు. మొన్న జరిగిన ఎన్నికలు డిసెంబర్లో వచ్చిన ఫలితాలు సెమీఫైనల్స్ మాత్రమే. సెమీఫైనల్స్ లో చంద్రశేఖరరావును చిత్తు చిత్తుగా ఓడించి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నా. మరి ఇవాళ మిమ్మల్ని అడుగుతున్న మిత్రులారా, సెమీఫైనల్స్ లో చంద్రశేఖరరావును చిత్తు చిత్తుగా వచ్చి ఓడించిన మీరు ఇవాళ ఫైనల్స్ కు వచ్చినాం. ఈ ఫైనల్స్ లో ఈ తెలంగాణ పౌరుషాన్ని గుజరాత్ కు తెలిసే విధంగా, బీజేపీ వాళ్ళు సూరత్ కు పారిపోయే విధంగా ఇవాళ తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.